Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, R R B group D notification వచ్చింది అండ్ సగం మంది ఇప్పటికే చాలా వరకు అప్లికేషన్స్ అయితే పెట్టేశారు. ఇంకా అప్లికేషన్ చాలా మంది పెట్టుకోలేదు. సో లాస్ట్ డేట్ అయితే ట్వంటీ టూ ఫిబ్రవరి ఉందన్నమాట. సో ఇంకా ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోలేకపోతే కనుక తప్పకుండా పెట్టుకోండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఓన్లీ టెన్త్ టెన్త్ క్లాస్ ఉంటే కనుక సరిపోతుంది. ఓకేనా? ఓకే గైస్, కొంతమందికి ఒక డౌట్ అయితే ఉండొచ్చు. అదేంటంటే R R B group D job వస్తే, I mean R R B group D చాలా చిన్న లెవెల్ పోస్ట్ కదా, I mean level one post కదా, సో ఇది దీంట్లో జాయిన్ అయితే కనుక ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని కొంతమందికి డౌట్ అయితే ఉండొచ్చు. అండ్ అలాగే జీవితాంతం I mean retirement వరకు గ్రూప్ డిలోనే ఉండిపోవాలా అని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారన్నమాట. సో అలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియోలో మీకు క్లియర్ చేసేస్తాను. అండ్ అలాగే ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఒకవేళ మీకు గ్రూప్ డి ఉద్యోగం వస్తే ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. ఓకేనా? చూడండి గైస్, ఒకవేళ మీకు అనుకుందాం రైల్వే జాబ్ వచ్చేసింది, మీరు ఎగ్జామ్ క్లియర్ చేసేసారు, గ్రూప్ డి ఉద్యోగం మీకు వచ్చేసింది అనుకుందాం. ఆ తర్వాత ఏంటి పరిస్థితి పరిస్థితి అంటే కనుక చూడండి, గ్రూప్ డి అనేది రైల్వేలో ఒక విధంగా ఎంట్రన్స్ గేట్ అన్నమాట. ఓకేనా? ఒక చిన్న గేటు మీకోసం తెరిచేశారు రైల్వేలోకి రండి అని, టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో. ఓకేనా? సో ఆ గేట్ తెరిచాక మీరు లోపలికి ఎంట్రీ అయ్యారు. తర్వాత ఎలా ఉంటుంది అంటే గైస్ చూడండి, ఎవరి వద్ద అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉందో, ఓకేనా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇప్పుడు టెన్త్ అంటే ఓన్లీ టెన్త్నే కాదు కదా, ఇంకా చాలా చదువుకునే ఉంటారు మీరు కదా. సో అలా అన్నమాట. రైల్వేలో ఏంటంటే రెండు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి గైస్. అదేంటంటే జీడీసీఈ అండ్ అలాగే ఎల్డీసీఈ అంటారు అన్నమాట. General department competitive exam, limited department competitive exams. Okay, మీ అందరికీ తెలిసిన విషయమే, గ్రూప్ డిలో పద్నాలుగు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. వీటి గురించి చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను, జాబ్ ప్రొఫైల్ గురించి చెప్పాను, మీ అందరికీ అవగాహన అయితే అయింది. ఓకేనా? సో ఇప్పుడు మనం డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా చూడండి గైస్, అసిస్టెంట్ ఎస్ఎన్టీ కానివ్వండి, వర్క్షాప్ కానివ్వండి, బ్రిడ్జ్ కానివ్వండి, సిఎన్డబ్ల్యూ కానివ్వండి, అసిస్టెంట్ లోకోసైడ్ ఎలక్ట్రికల్ కానివ్వండి, ఈ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో ప్రతి పోస్ట్కి జాయిన్ అయితే కనుక, ప్రతి పోస్ట్లో ఏ పోస్ట్లో అయినా జాయిన్ అయితే కనుక మీరు జనరల్ డిపార్ట్మెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలిజిబుల్ అన్నమాట. ఏంటంటే జోనల్ వైజ్గా, ఉదాహరణకి మీరు సికింద్రాబాద్ జోన్లో జాయిన్ అయ్యారు అనుకుందాం. ఓకేనా? ఉదాహరణకి చెప్తున్నాను. సో సికింద్రాబాద్ జోన్లో మీరు జాయిన్ అయ్యారు. సో ఓకే, మీరు జాయిన్ అయ్యి ఒక వన్ మంత్ సిక్స్ మంత్స్ ఎంత అవుతుంది. ఇక్కడ ఏంటంటే జోనల్ వైజ్గా డిపార్ట్మెంటల్ నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఆ నోటిఫికేషన్ ఏంటంటే అసిస్టెంట్ లోకో పైలట్ అనే అవ్వచ్చు, ఆర్ఆర్బి ఎన్టీపీసీ అనే అవ్వచ్చు, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కూడా అవ్వచ్చు, ఆర్ఆర్బి జేఈ కూడా అవ్వచ్చు అన్నమాట. ఓకేనా? ఆర్ఆర్బి ఎన్టీపీసీ క్లర్క్ పోస్టులు రైల్వేలో మీ అందరికీ చాలా తెలిసిన విషయం. సో ప్రతి సంవత్సరం ఈ డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. I mean ఒక యాభై పోస్టులు లేదా ఇరవై పోస్టులు లేదా ముప్పై పోస్టులు వేకెన్సీ అనేవి ఇలా తీస్తూ ఉంటారన్నమాట. ఓకేనా? జోనల్ వైజ్గా. ఓకేనా? ఏ జోన్లో జాయిన్ అయితే ఆ జోన్లోనే మీరు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ అనేది రాసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. దీనికి కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరుగుతుంది. ఓకేనా? ఆ తర్వాత మెడికల్ జరుగుతుంది. ఓకేనా? సో దీనికి కూడా నార్మల్గా ఓపెన్లో ఎలా ఎగ్జామ్ క్వశ్చన్స్ అడుగుతాడో అలానే ఉంటుంది అన్నమాట. వంద క్వశ్చన్స్ ఉంటాయి. ఓకేనా? సో అది కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీరు కావాల్సి కావాల్సిన లాంగ్వేజ్లో జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఓకే అన్న, మరి ఎల్డీసీ ఏంటన్నా, ఎల్డీసీకి వీళ్ళందరూ ఎవరైతే ఈ పద్నాలుగు రకాల పోస్టులు ఉన్నారో వీళ్ళు ఈ ఎల్డీసీకి ఎందుకు ఎలిజిబుల్ కాదు అంటే ఈ పోస్టులలో ఒక పాయింట్స్ మ్యాన్ బి అని ఉంది. ఇదేంటంటే ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ కిందన వస్తారన్నమాట ఈ పాయింట్స్ మ్యాన్ బి అనేవాళ్ళు. సో వీళ్ళకి ఈ ఎల్డీసీకి ఎలిజిబిలిటీ ఉంది. అంటే పాయింట్స్ మ్యాన్ బి ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి జీడీసీతో పాటు ఎల్డీసీ అనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా వాళ్ళు రాసుకోవచ్చు అన్నమాట. ఇందులోని గూడ్స్ గార్డు స్పెషల్గా వస్తుంటాయి, స్టేషన్ మాస్టర్ స్పెషల్గా నోటిఫికేషన్ వస్తుంది, ఎన్టీపీసీ క్లర్క్ స్పెషల్గా వస్తాయి, R R B A L P, N T P C technician grade three, R R B J E ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. సో వీళ్ళు ఏంటంటే ఈ లిమిటెడ్ డిపార్ట్మెంట్ కూడా ఎలిజిబుల్. మరి వీళ్ళు ఎందుకు కాదు, వీళ్ళు ఎందుకన్నా అంటే కనుక అది అంతే గైస్. వీళ్ళు ఏంటంటే ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ కింద వస్తారు. ఇప్పుడు ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ ఇప్పుడు మీరు ట్రైన్తో ట్రైన్తో డైరెక్ట్గా సంబంధం ఉండే పోస్ట్ అన్నమాట పాయింట్స్ మ్యాన్ బి. అలాంటప్పుడు మరి ట్రైన్తో వీళ్ళు కూడా సంబంధం ఉన్న వాళ్ళే కదా అంటే ఇక్కడ safety category, non safety category కింద పోస్టులు అయితే డివైడ్ చేసేసారు గైస్. ఓకేనా? చాలా రోజులుగా ఈ ట్రాక్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా డైరెక్ట్గా ట్రైన్తో సంబంధం, ట్రాక్తోనే సంబంధం ఉన్న వాళ్ళు కదా, మరి వీళ్ళకి ఎందుకు ఈ ఎల్డీసీ డిపార్ట్మెంట్ ఇవ్వట్లేదు అని చెప్పి అక్కడ ఏంటంటే చాలా రోజుల నుంచి ట్రాక్ మ్యాన్ వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. బట్ ఇంకా కూడా వీళ్ళకి ఎల్డీసీకి ఎలిజిబిలిటీ అయితే ఇవ్వట్లేదు అన్నమాట. ఓన్లీ పాయింట్స్ మ్యాన్ బీకి మాత్రమే ఎలిజిబిలిటీ ఇస్తున్నారు. ఇన్ ఫ్యూచర్లో ఏమో జరగవచ్చు, మార్పులు రావచ్చు, అది తర్వాత విషయం. బట్ ప్రస్తుతానికైతే ఈ జీడీసీకి ఎల్డీసీకి పెద్దగా తేడా ఏమీ లేదు. ఓకేనా? ఎందుకంటే జీడీసీలో రెండు నోటిఫికేషన్లు వచ్చేసరికి ఎల్డీసీలో కేవలం ఒక నోటిఫికేషనే వస్తుందన్నమాట. ఓకేనా? డిపార్ట్మెంటల్ త్రూ. జీడీసీలో కొన్ని కొన్నిసార్లు మూడు మూడు ఒకే సంవత్సరంలో మూడు నోటిఫికేషన్లు వచ్చేస్తే కనుక ఎల్డీసీలో కేవలం ఒకే ఒకటే వస్తుందన్నమాట. అండ్ అలాగే ఎల్డీసీలో జాయిన్ అయితే చాలా లేటు, అంటే జాయినింగ్ ప్రాసెస్ లేట్ అయిపోతుంది. కొన్ని కొన్ని మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి, అలా అలా అని కాదు. ఓకేనా? ఇదన్నమాట. వీటితో పాటు ఇంకా సపరేట్గా ఒక డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ జరుగుతుంటాయి. అదేంటంటే అసిస్టెంట్ లోకో పైలట్ అవ్వడం కోసం సపరేట్గా ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. అంటే ఈ జీడీసీ ఎల్డీసీ కాకుండా సపరేట్గా ఇంకొక కోటా అయితే ఉందన్నమాట. ఓకేనా? అదేంటంటే ఎవరైతే డీజిల్ లోకో షెడ్, ఓకేనా, diesel loco shed, assistant loco shed diesel, ఇంకా assistant loco shed electrical, diesel shed, electric shed ఎవరికైతే పోస్టింగ్ అవుతుందో వాళ్ళు ఏంటంటే ఈ అసిస్టెంట్ లోకో పైలట్ సపరేట్గా అనమాట, సపరేట్గా వస్తాయి ఒక ఇరవై పోస్టులు ముప్పై పోస్టులు ఓన్లీ వీళ్ళ కోసమే అనమాట. ఎవరైతే డీజిల్ షెడ్లో వర్క్ చేస్తున్నారో డీజిల్ షెడ్ వాళ్ళ కోసం ఒక ఇరవై పోస్టులు వస్తాయి. అండ్ అలాగే ఎలక్ట్రిక్ లోకో షెడ్లో చేస్తున్న వాళ్ళ కోసం సపరేట్గా ఒక ఇరవై ముప్పై పోస్టులు అయితే అసిస్టెంట్ లోకో పైలట్వి వస్తాయి అన్నమాట. ఎవరికైతే లోకో పైలట్ అవ్వాలని ఇష్టం ఉందో వాళ్ళు ఏంటంటే ఇక్కడ మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది లోకో షెడ్ అండ్ అలాగే ఎలక్ట్రిక్ లోకో షెడ్ కూడా ఇవ్వచ్చు అన్నమాట. ఓకేనా? అక్కడ కూడా చాలా బెనిఫిట్స్ అయితే మీకున్నాయి. ఎవరికైతే loco pilot assistant loco pilot అవ్వాలని ఉందో వాళ్ళకి చెప్తున్నాను. ఓకే అన్న, అంతా ఓకే, డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసుకుంటే మరి త్వరగానే పోస్టులు అంటే I mean join అయిపోవచ్చు అంటే కనుక ఇక్కడ చూడండి గాయస్, ఎంత ఓపెన్లో ఇప్పుడు ఓపెన్లో ఎంత కాంపిటీషన్ ఉంటుందో ఈ జీడీసీలో కూడా అంతే కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ జాబ్ జాయిన్ అయిన వాళ్ళు ఏమి టాపర్లే కదా, వాళ్ళందరూ టాపర్లు, ఎగ్జామ్ రాసి ఎగ్జామ్ క్లియర్ చేసి ఈ పోస్ట్ పోస్ట్ ఇప్పుడు తీసుకున్నారు. సో అలాంటప్పుడు జీడీసీలో కూడా వీళ్ళే ఇక్కడ పోటీ పడతారు. ఎవరైతే టాపర్స్ ఎవరైతే వచ్చారో మేధావులు వాళ్ళే కదా ఇక్కడ మళ్ళీ కాంపిటీషన్లో పాల్గొంటారు. సో అలాంటప్పుడు అఫ్ కోర్స్ ఇక్కడ కూడా అంతే కట్ ఆఫ్ ఉంటుంది, అంతే ఎక్కువ. జనరల్ వాళ్ళకి డెబ్బై ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి ఒక అరవై ఐదు ఉంటుంది, అలానే ఉంటుంది అన్నమాట. సేమ్ మీరు ఓ ఇక్కడ ఓపెన్ మార్కెట్లో ఎలా కట్ ఆఫ్ చూసారో అంతే కట్ ఆఫ్ జీడీసీలో కూడా ఉంటుంది అన్నమాట. ఓకేనా? అందుకే చాలా వరకు జాయిన్ అయ్యి చాలా మంది ఇలా ఈ డిపార్ట్మెంట్లో ఉండిపోతారు అన్నమాట. ఇది కాకుండా ఓకే అన్న, మరి రిటైర్మెంట్ వరకు ఒకవేళ జీడీసీ ఎగ్జామ్ రాయలేకపోతే రిటైర్మెంట్ వరకు ఏంటి మనం గ్రూప్ డిలోనే ఉండిపోవాలంటే అలా ఏమి కాదు. రెగ్యులర్ ప్రమోషన్ అనేది ఉంటుంది. ఓకేనా? రెగ్యులర్ ప్రమోషన్ అని ఉంటుంది. ఉదాహరణకి మీరు అసిస్టెంట్ సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్లో జాయిన్ అయ్యారు. సో ఒక మూడు సంవత్సరాల తర్వాత రెగ్యులర్ ప్రమోషన్ ఉంటుంది అన్నమాట. ప్రతి మూడు సంవత్సరాలు లేదా నాలుగు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలకి ఒక రెగ్యులర్ ప్రమోషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ పొజిషన్ ఏంటి? టెక్నీషియన్ అన్నమాట. ఓకేనా? ఈ పోస్టులన్నీ అసిస్టెంట్ పోస్టులు, నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి టెక్నీషియన్ పోస్ట్ అన్నమాట. సో ప్రతి ప్రతి పోస్ట్లోనూ రెగ్యులర్ ప్రమోషన్ అనేది ఉంటుంది. ప్రతి రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి రెగ్యులర్ ప్రమోషన్గా ఉంటుంది. ఉదాహరణకి నేను డీజిల్ షెడ్లో జాయిన్ అయ్యాను. ఓకేనా? నాకు regular promotion first promotion technician త్రీగా అయ్యాను, సెకండ్ ప్రమోషన్ వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ టూగా అయ్యాను, ఇప్పుడు థర్డ్ ప్రమోషన్ టెక్నీషియన్ గ్రేడ్ వన్గా నాకు వస్తుంది. ఇలా ప్రతి పోస్ట్లో కూడా రెగ్యులర్ ప్రమోషన్ అనేది ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇది ఆఖరిలో ఇంకొక విషయం చెబుతూ ఉన్నాను, ఎవరైతే గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఒక బూస్ట్ ఇచ్చినట్టయితే ఉంటుంది. చూడండి, ఈ పోస్ట్ అనేది ఏంటి అంత చిన్నదేమీ కాదు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? గ్రూప్ డి పోస్ట్ అనేది అంత ఒకప్పుడు ఆ రోజులు పోయాయి, ట్రాక్ కింద పనిచేసి కష్టపడి కష్టపడి అవన్నీ పోయాయి. ఇప్పుడు చాలా ఈజీ వర్క్ అన్నమాట. మషీన్స్ వచ్చేసాయి, వర్క్ ఎంత ఈజీ అయిపోయిందంటే అంత ఈజీ అయిపోయింది ఎవరైతే అసిస్టెంట్ ఉన్నారో వాళ్ళకి, ఓకేనా? సో ఇదన్నమాట. ఇంకొక బూస్ట్ ఇచ్చే మాట ఏంటి అంటే శాలరీ వచ్చేసి ఎయిత్ పే కమిషన్ తగులుతుంది. ఎప్పుడు మీ జాయినింగ్ కల్లా రెండు వేల ఇరవై ఆరు ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఆరు, I mean తిప్పి కొడితే ఇంకో పదకొండు నెలలు ఉంది, ఓకేనా? మీరు జాయినింగ్ అయ్యేసరికి రెండు వేల ఇరవై ఆరు ఈజీగా అయిపోతుంది. రెండు వేల ఇరవై ఆరు లేదా రెండు వేల ఇరవై ఏడు వరకు మీరు జాయినింగ్ వరకు అయిపోతుంది అన్నమాట. సో అప్పటి నుంచి గ్రూప్ డి శాలరీ వచ్చేసి మినిమం శాలరీ నలభై వేలు అయితే తయారవుతుంది ఈజీగా, ఓకేనా? నలభై ఐదు నలభై నుంచి నలభై ఐదు వేల మీరు ప్రతి నెల శాలరీ ఎత్తుకుంటారు ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీగా, ఓకేనా? అర్థమవుతుందా? కష్టపడి చదవండి, చదివిన వాళ్ళకి మాత్రమే జాబ్ వస్తుంది. గాలిలో మేడలు కట్టే వాళ్ళకి అస్సలు రాదు. ఊహల్లో ఉండకండి, సబ్జెక్ట్స్ చూడండి, సబ్జెక్ట్స్ తెలుసుకోండి, సిలబస్ కంప్లీట్ చేయండి, మాక్ టెస్టులు రాయండి, ఓకే? సో తప్పకుండా మీకైతే జాబ్ వస్తుంది. అండ్ కాంపిటీషన్ హెవీగా ఉంటుంది అని మాత్రం ఎప్పుడూ భ్రమపడకండి. కాంపిటీషన్ ఏమీ కాదు. ఒక వీడియోలో నేను చెప్పాను కాంపిటీషన్ కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే అని, ఓకేనా? ఆ వీడియో మీరు చూసే ఉంటారు ఈ పాటికి, ఓకేనా? ఇది గైస్, బాగా ప్రిపేర్ అవ్వండి, తప్పకుండా ఉద్యోగం వస్తుంది, ఓకే? నేను కూడా జీరో నుంచి వచ్చిన వాడిని, జీరో నుంచి స్టార్ట్ చేసిన వాడిని, ఓకేనా? ప్రతి ఒక్కరూ జీరో నుంచే స్టార్ట్ చేస్తారు, ఓకేనా? సరైన అవగాహన, సరైన గైడెన్స్లో మీరు ప్రిపరేషన్ చేస్తే కనుక తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది, ఓకేనా? ఓకే గైస్, ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.